Hi, welcome back to our channel. చాలా డేస్ తర్వాత ఒక మంచి రెసిపీని మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఈరోజు మనం చేసే రెసిపీ ఇడ్లీ.
ఇడ్లీ రెండు రకాలుగా చేసుకోవచ్చు. ఒకటి మన ఇంట్లో స్టోర్ చేసిన బియ్యం ఉంటాయి కదా, వాటితో అయినా చేసుకోవచ్చు, లేదా ఇడ్లీ రవ్వతో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించబోయేది రవ్వతో చేసిన ఇడ్లీ రెసిపీ.
దానికి కావలసిన పదార్థాలు మినప్పప్పు, ఇడ్లీ రవ్వ 2 కప్స్. ముందుగా మినప్పప్పుని వాటర్లో వేసుకొని ఒక 4 to 6 hours వరకు నానబెట్టుకోండి. ఇలా నానబెట్టుకున్న పప్పుని 4 బ్లేడర్ ఉండే మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి.
ఇప్పుడు అందులోకి కొన్ని వాటర్ వేసుకొని ఫస్ట్ గ్రైండ్ చేసుకోండి. మరి కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి.
మీరు చూస్తున్నారు కదా, అలా చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న పేస్ట్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం.
మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న పప్పు రుబ్బులోకి ఈ రవ్వను యాడ్ చేసుకోవాలి. ఒక 2 కప్స్ వరకు అలా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి 2 స్పూన్స్ వరకు అలా సాల్ట్ వేసుకోండి.
దాన్ని మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న దాన్ని మూతపెట్టి ఒక 8 అవర్స్ వరకు అలా నాననివ్వాలి. చూసారా, పప్పు మనకి డబల్ క్వాంటిటీలో ఉబ్బింది. ఇలా ఉబ్బితే మనకి ఇడ్లీలు చాలా బాగా వస్తాయి.
ఇడ్లీ పిండిని నిండుగా వేసుకోకుండా కొంచెం వెలితిగా వేసుకోండి, ఎందుకంటే ఇడ్లీలు కొద్దిగా ఉబ్బుతాయి కాబట్టి.
అన్ని ప్లేట్స్లో ఇలా ఇడ్లీ పిండిని ట్రాన్స్ఫర్ చేయాలి. మీరు చూస్తున్నారు కదా వీడియోలో, అలాగా ప్లేట్స్ అన్నిటినీ ఒకదానిపైన ఒకటి మీరు చూస్తున్నట్టుగా అరేంజ్ చేయాలి. కుక్కర్లో కొన్ని వాటర్ ఇంకా చింతపండు వేయండి. అలా వేసిన తర్వాత ఈ ప్లేట్స్ని అన్నీ అందులో పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ దానిపైన పెట్టేసి ఒక 10 మినిట్స్ వరకు అలా కుక్ చేయండి. అలా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోండి. అంతే, మన ఇడ్లీ రెడీ అయిపోయినట్టే. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.